Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఈరోజు లలితా పారాయణ మూడో వారం చేసుకుంటున్నానండి. తొమ్మిది లలితా పారాయణ చేస్తున్నాను కదా, తొమ్మిది వారాల లలితా పారాయణలో మూడో వారం ఇదనమాట. ఒక్క వారం అయితే నాకు బ్రేక్ వచ్చిందనమాట. ఊరెళ్ళాం కదా, అందుకనేసి అక్కడ కొంచెం పూజ అది చేయటం అయితే ఫ్రైడే రోజు మేము జర్నీలో ఉన్నాము, అందుకే ఆ రోజు పూజ చేయటం కుదరలేదు. ఈరోజు మూడో వారం ఉదయాన్నే లేచి గుమ్మం అంతా క్లీన్ చేసుకొని బయట ముగ్గులు అవి వేసుకొని గడపలు అన్నీ పూజించుకోవాలండి. ఈ లలితా పారాయణ మనం చేసేది లక్ష్మీ అమ్మవారు కటాక్షం, లక్ష్మీదేవి. శుక్రవారమే ఎందుకు చేస్తున్నామంటే ఆ లక్ష్మీదేవి అవతారమే ఆ లలితాదేవి అందరూ అనమాట. అందుకనేసి ముందుగా లక్ష్మీ స్వరూపాలైన గడపని, పొయ్యని, రోళ్ళు, మనకి చిన్న చిన్నవి ఏవైనా మీకు గౌరమ్మ ఇవి ఉంటాయి కదండి, అంటే సన్నికళ్ళు, రోళ్ళు, రోకళ్ళు ఇలాంటివన్నీ కొంచెం పసుపు కుంకుమతో పూజించుకోవాలి. వాటర్ పైపుల దగ్గర కూడా చాలామంది పసుపు కుంకుమతో పూజించుకుంటారు. తర్వాత గడపలన్నీ పూజించాక ఇలా తామర పువ్వు అంటే కమలం అంటే లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట. అందుకే సెంటర్లో కామ మనకి తా కమలం టైప్లో ముగ్గుతో వేసుకొని అమ్మవారిని లోపలికి ఆహ్వానించేటట్లుగా మనం కమలాన్ని అయితే వేసుకోవాలి. తర్వాత అటు ఇటు మనకి చిన్న చిన్న కర్ర ముగ్గులు అలాంటివి వేసుకొని గడపంతా పచ్చగా పసుపుతోటి, కుంకుమ పసుపులతోటి లక్ష్మీ స్వరూపంగా వెలగాలన్నమాట. తర్వాత మీ ఇష్టం, ఈవినింగ్ టైంలో దీపాలు కూడా పెట్టుకోవచ్చు. గడపకు అటువైపు ఇటువైపు పువ్వులతో అలంకరించుకోవచ్చు. రకరకాలుగా మన ఇష్టం అండి, మన ఓపిక, డెకరేషను అవన్నీ కొంతమంది ఎక్కువగా చేస్తూ ఇష్టపడుతుంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చు గడప పూజ అది. గడప పూజ అది నేను నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచిగా చేసుకోవాలనుకుంటున్నానండి. వీడియోలు ఇవన్నీ నేను కూడా చాలా యూట్యూబ్లు వీడియోలు చాలామంది ఛానల్స్ అన్నీ చూస్తుంటానన్నమాట. ఎంత బాగా చేస్తుంటారో. మేమైతే నార్మల్గా ఎవ్రీడే కూడా మాఘమాసంలో గడపలు ఆల్రెడీ పెయింటింగ్లు వేసుంటాయి కాబట్టి పసుపు కుంకాలతోటి పెడుతుంటాము. ఇలా ఫ్రైడే రోజు మాత్రం ఈ విధంగా నేను పూజ చేసుకుంటున్నాను కదా, అందుకనేసి ఈ కమలం ముగ్గు వేశాను. లేదు అంటే ఇలాగా నేను గీశాను కదా గీతల్లాగా, అలానే కంటిన్యూగా గీసుకుంటాను. ఈ విధంగా ఎవ్రీ ఫ్రైడే కూడా గడపది పూజిస్తారండి.
టెర్రకోట పౌడర్ టైప్లో రెడ్ కలర్ పౌడర్ ఉంటుందన్నమాట అమ్మ వాళ్ళ ఊరు వైపు. దాంతో ముగ్గులు మధ్యలో అంతా అలంకరిస్తారు. నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. మొన్న తిరుమల అక్కడ అమ్ముతున్నారనమాట రెడ్ కలర్ పౌడరు. నేను ఇంకా హడావుడిలో తీసుకోలేదు. లలితా పారాయణ చేసే రోజు ముందు రోజు గడపలు అవన్నీ శుభ్రం చేసుకొని మామిడి తోరణాలు అవి కట్టుకోవాలి. అంటే మీకు దొరికి వీలుంటే మామిడాకులు పెట్టుకోండి. గుమ్మానికి కానీ మనకి అమ్మవారు పెట్టుకుంటాం కదా ఆ ప్లేస్లో కానీ, అలా ఒక ఆసనంలాగా ఏదైనా ఒక పీట అది వేసుకొని లక్ష్మీదేవి గజలక్ష్మి దీపం కానీ, లేదా లలిత అమ్మవారి దీపం, కామాక్షి దీపం అంటారు కదా, చెరుకు గడ పట్టుకొని ఆ దీపం కానీ పెట్టుకొని మనం ఆ పసుపు కుంకుమ గంధం బొట్టులతోటి అలంకరించుకోవాలి. తర్వాత మీ దగ్గర ఏ రకమైన పువ్వులున్నా కూడా కూడా ఈ పూజకైతే వాడుకోవచ్చండి. కుంకుమ పసుపు అనేది మనకి శుభానికి ప్రతీకలన్నమాట. ఏ శుభకార్యం చేసినా కూడా పసుపు కుంకుమలతోటి స్టార్ట్ చేస్తారనమాట. అందుకే మనం ఏ పూజలో అయినా సరే గంధం పసుపు కుంకుమ ఈ మూడు ప్రధానమైనవి. వీటితోటి అమ్మవారిని అయితే అలంకరించుకొని తర్వాత మనం దీనికి నూనె దీపం ఒత్తులు అవన్నీ వేసుకొని చక్కగా ఇవి అమ్మవారు ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ నేను ఇక్కడ సెంటర్లో పెట్టానంటే ముందు వైపుకి మన వైపుకు చూస్తూ ఉంటుందన్నమాట దీపం. అందుకనేసి నేను ఉత్తరం వైపుకి తిప్పేసి పెడుతున్నానన్నమాట. నాకు దేవుడి గది అదంతా తూర్పు వైపుకి తిరిగి ఉంటుంది. ఆ తర్వాత కనకాంబరాలు ఆ మాలలు అవన్నీ కట్టుకున్నాను. ముందు రోజు ఉదయాన్నే పువ్వులు అవన్నీ రెడీ చేసుకుంటానన్నమాట. ఏదైనా పూజ ఉంది అంటే ఆ ముందు రోజే నేను పువ్వులు కానీ ఏవైనా మామిడి తోరణాలు కానీ అలాంటివన్నీ రెడీ చేసుకుంటాను. ఎందుకంటే ఉదయాన్నే అవ్వవు కదండి మనకి రెడీ చేసుకోవాలంటే. అందుకని ముందు రోజు కొన్ని కొన్ని ఏర్పాట్లు చేసుకున్నామంటే పూజ రోజు మనకి సులువుగా ఉంటుందన్నమాట. ఈ లలితా పారాయణలో మనం అంత ఆడంబరంగా చేయాల్సిన అవసరం ఏం లేదండి. ప్రతి శుక్రవారం రోజు కూడా శుభ్రంగా ఇళ్ళన్నీ శుభ్రపరచుకొని ఇలా కామాక్షి దీపం కానీ లలిత అమ్మవారి దీపం కానీ పెట్టుకొని అందులో ఆయిల్ మూడు ఒత్తులతోటి ఒక ఒత్తి చేసేసి దీపం పెట్టుకొని అగరబత్తీలు, ప్రసాదంగా మాత్రం వడపప్పు పానకం పెట్టుకుంటానండి. కొబ్బరికాయ కూడా మనం పూజ బాగా లలితా పారాయణ చేస్తున్నాం కాబట్టి కొబ్బరికాయ కొట్టుకున్నామంటే స్వచ్ఛంగా నిర్మలంగా ఉంటుంది, అంటే శాంతంగా ఉంటుందన్నమాట. కొబ్బరికాయ అనేది ఏ పూజకైనా మనకి ముగింపులాగా ఆ స్వామివారి ఆశీర్వాదంలాగా అనుకోవాలండి. అలా కొబ్ మన దగ్గర ఏ రకాల పళ్ళున్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. ఎక్కువగా నలుపు రంగు పళ్ళు అవి అవాయిడ్ చేసుకోండి, అంటే నల్ల ద్రాక్ష అలాంటివన్నీ అవాయిడ్ చేసుకోండి ఫ్రైడే రోజు. ఇలా మనం ద్రాక్ష, అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ ప్రసాదంగా రెడీ చేసుకున్నాను. దాంతోపాటు నేను ప్రతి శుక్రవారం కూడా వడపప్పు పానకం పెడతానని ఫస్టే అనుకున్నానండి. ఏ పండ్లున్నా కూడా వాటితో పాటు ఇవి మాత్రం కంపల్సరిగా అవే నేను ప్రసాదంగా స్వీకరిస్తాను. తర్వాత ముందు రోజు కట్టుకున్న కనకాంబరాలన్నీ చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదండి నా దగ్గర, అన్ని విగ్రహాలకి అటువైపు ఇటువైపు వేసేలాగా నేనైతే ఆ విధంగా కట్టుకుంటానన్నమాట. అన్నింటినీ రెండు రెండు బంచెస్ లాగా కట్ చేసేసుకొని రెడీ చేసుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని విగ్రహాలు ఉన్నా కూడా అండి, విగ్రహానికి ఒక పువ్వు పుష్పం అలా సమర్పించామంటే ఎంతో అందంగా ఉంటాయన్నమాట. అవి మీరు పైన విగ్రహాల పైన అరేంజ్ చేయాలి, విగ్రహాలకి పొడవుగా దండలు మాలలు వేయాలి అని ఆ భగవంతుడు అవేమీ చూడడండి. ఏదో ఒక ఫలము, పండు, చిన్న పువ్వు, పుష్పం ఏదో ఒకటి సమర్పించినా కూడా ఎంతో సంతోషిస్తారనమాట. అలా అని ఏమీ సమర్పించకపోయినా కూడా ఏమీ అనరు అనుకోని కొంతమంది పువ్వులు కూడా పెట్టరండి. అలా కాకుండా మన శక్తికి తగినట్లుగా చేయమన్నాం కానీ అసలు శక్తే లేదు అన్నట్లుగా చేయకూడదనమాట. అట్లీస్ట్ మీకు ఇరుగు పొరుగు ఇళ్ళ దగ్గరైనా సరే చాలామంది దేవుడి కోసం అంటే ఎవరైనా ఇస్తారండి పువ్వులు. ఎందుకంటే పూచిన పువ్వులన్నీ దేవుడి దగ్గరికి చేరవు కదా. వాళ్ళు పండించినవి, వాళ్ళు పూయించిన పువ్వులు కూడా వాళ్ళు దీపారాధన చేయకపోయినా ఎవరినైనా అడిగినా మీకు నియర్ బై దొరక్కపోతే వాళ్ళు ఇస్తారనమాట. అలా ఏవో కొన్ని పువ్వులైనా సరే ప్రతి పటానికి విగ్రహానికి ఒక పువ్వు ఉండాలని ఏం లేదు. మీకు దొరికినన్ని పువ్వులు తీసుకొచ్చుకొని అలా సమర్పించుకోండి. ఆ విధంగా అన్ని పువ్వులు అవన్నీ నేను అలంకరించుకున్న తర్వాత లక్ష్మీదేవి విగ్రహం అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఏదైనా ఒక అమ్మవారిని ఆవాహన చేసుకొని పూజ చేయాలి కాబట్టి, లలిత అమ్మవారి పూజ కాబట్టి నేను లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకొని పువ్వులు అవి అలంకరించుకున్నాను. అక్కడ కూడా అమ్మవారికి పసుపు కుంకాలు అలంకరించాను. ఆ తర్వాత దీపారాధన అయితే చేసుకుంటానండి. మనం దీపారాధనతోటి ఏ పనైనా సరే స్టార్ట్ చేస్తామన్నమాట. మనకి ఆ దీపారాధన కూడా అగ్గిపెట్టెతోటి అలా డైరెక్ట్గా వెలిగించకుండా ఏకవత్తి హారతితోటి వెలిగించుకోండి, చాలా మంచిదనమాట. నేను మూడు ఒత్తులు కలిపి ఒక్క ఒత్తిగా చేసి ఒత్తి అయితే ఇప్పుడు ఎలా వేయాలి అని నేను ఎలా వేస్తాననేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. ఇలా చేసుకోండి. కామాక్షి దీపానికి మూడు ఒత్తులు ఎందుకు వేస్తారంటే బ్రహ్మ, విష్ణు, శివయ్యకు అంటే శివుడికి ముగ్గురికి ప్రతీకలుగా ఈ దీపం అయితే వెలుగుతుందనమాట. అందుకే కామాక్షి దీపానికి అంత విశిష్టత ఉందన్నమాట. కామాక్షి అమ్మ ఎవరూ కాదండి, సాక్షాత్తు ఆ పరమశివుని భార్య అన్నమాట. మల్లికార్జున స్వామి అంటారు. మనకి మా దగ్గర అయితే నెల్లూరు డిస్టిక్లో కూడా జొన్నవాడ అనే గ్రామంలో జొన్నవాడ అంటారనమాట. అది ఇప్పుడు గ్రామంలాగేం లేదు కదండి, సిటీలాగే ఉంది. ఒకప్పుడైతే చిన్న ఏదో ఫారెస్ట్ టైప్లో ఉండేదట. ఆ టైంలోనే మా నానమ్మ వాళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా జొన్నవాడ కామాక్షమ్మ దగ్గరికి వెళ్ళేవాళ్ళు అనమాట. అక్కడ మేము లాస్ట్ ఇయర్ వెళ్ళాము. కంచి వెళ్ళలేకపోయినందుకు జొన్నవాడ వెళ్ళాను నేను. జొన్నవాడలో అక్కడ మాకు అనుకోకుండా వెళ్ళామండి. రంగనాయకుల స్వామి టెంపుల్కి అని వెళ్ళాము. అక్కడి నుంచి జొన్నవాడకి వెళ్ళామన్నమాట. ఆ అమ్మవారు పిలిచినట్లే అనిపించింది. ఎంత బాగుందోనండి అక్కడ జొన్నవాడలో కామాక్షమ్మ అయితే. కాంచీపురంలో కామాక్షమ్మ ఎలా ఉందో అలానే ఉందండి. ఆ తర్వాత వెనక పెద్ద మనకి పరమశివుడు విగ్రహం ఉంటుంది, స్టాచ్యూ లాగా. గుడికి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్లో చిన్నది మనకి గుడిలా ఉంటుందన్నమాట. ఆ లోపల చిన్నది ఏదో విగ్రహం ఉంటుంది. అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు దీపం వెలిగించేసి చప్పట్లు కొడతారు త్రీ టైమ్స్ జొన్నవాడలో. నేను అక్కడ చూశానన్నమాట. త్రీ టైమ్స్ చప్పట్లు కొట్టేసి వాళ్ళు ఏదైనా మనసులో ఉన్న కోరిక అక్కడ చెప్పుకుంటారట. ఆ తర్వాత ఒక ప్రదక్షిణ చేశాక మనకి లెఫ్ట్ సైడు అన్నపూర్ణమ్మ టెంపుల్ కూడా ఉంటుంది జొన్నవాడలో. అక్కడ కూడా ప్రదక్షిణ చేశాక అమ్మవారికి కట్టిన శారీస్ ఇవన్నీ కూడా ఆప్షన్లో అమ్ముతూ ఉంటారన్నమాట. అవన్నీ కూడా అక్కడ చూశాను నేను.
అక్కడ ఆ రోజైతే అన్నదానంలో కూడా పాల్గొనే అవకాశం కలిగిందనమాట. అన్న ప్రసాదం అది స్వీకరించిన తర్వాత అయితే కొంచెం సేపు మేము అక్కడ.
ఆలయ ఆవరణంలో కొంతసేపు గడిపాము. ఆ తర్వాత అయితే చిన్న చిన్నవి ఏమన్నా షాపింగ్ లాగా చేసుకొని వచ్చామన్నమాట. లాస్ట్ ఇయర్ అలా జరిగింది. ఈ ఇయర్ అయితే కాంచీపురం వెళ్ళామండి. మూడో వారం పూజ అది చేసుకుంటున్నానమాట. ఫస్ట్ ఈ పూజకు కావాల్సినవి ఇలా ఏర్పాటు చేసుకున్నాక లలితా పారాయణ అయితే చేసుకుంటాను. ఫస్ట్ అయితే గణపతి స్తోత్రంతో సంకటనాశన గణపతి స్తోత్రం చదువుకున్న తర్వాత లలితా పారాయణ చేసుకుంటాను. తర్వాత గోవిందనామాలు అవి చదువుకుంటామన్నమాట. ఈ విధంగా అయితే ఈరోజు పూజ అది నేను ఉదయం పూట కానీ సాయంత్రం పూట అయినా చేసుకోవచ్చండి. కానీ ఈవినింగ్ దాకా ఫాస్టింగ్ అలా ఉండాలంటే కష్టం కదా కొంచెం. మీరు ఏదైనా సరే ప్రసాదం, పాలు, పండ్లు అవి తిని కూడా మార్నింగ్ టైం పండ్లు అవి ఉన్నవాళ్ళు ఈవినింగ్ టైం అయినా చేసుకోవచ్చు. ఎక్కువ లలితా పారాయణ ఈవినింగ్ టైమే చేస్తూ ఉంటారండి. కానీ మనం పూజ ఈ ఇవన్నీ ప్రాసెస్ చేస్తున్నాం కాబట్టి మార్నింగ్ టైమే చేస్తున్నాను నేను ఆల్మోస్ట్. ఈ విధంగా మనం పూజ అంతా ఎంతో బాగుంటుందండి ఈ పూజ. ఒక్కసారి మీరు లలితా పారాయణ తొమ్మిది వారాలు చేసి చూడండి. నవరాత్రులైనా తొమ్మిది రోజులు మీకు చక్కగా ఉంటుందన్నమాట చేయటానికి. ప్రతిరోజు ప్రసాదాలు చేస్తాము, దాంతోపాటు ఒక్క గంట సేపు కేటాయించి లలితా పారాయణ చేసుకోండి. అలా తొమ్మిది రోజులు నవరాత్రుల్లో చేయటం వలన గణపతి నవరాత్రులకు కానీ దుర్గా నవరాత్రులకు కానీ చాలా మంచి ఫలితం ఉంటుందండి. లలితా పారాయణ మీరు ఇంట్లో చేసినా, గుడిలో చూసినా, ఎక్కడ చేసినా, ఎక్కడంటే అక్కడ కూడా చేయకూడదనమాట. నేను లాస్ట్ ఇయర్ ఒక చోట జర్నీకి అది వెళ్ళేప్పుడు, లాస్ట్ ఇయర్ కాదండి, సిక్స్ మంత్స్ బ్యాక్, ఒక అతను ట్రైన్లో అనమాట. ఆయన బాగా పంతులు గారు ప్లస్ చెప్పులు వేసుకొని ఉన్నారు, అంతా స్టైలిష్గా ఉన్నారు. ఆ లలితా పారాయణ బుక్ తీసేసి చెప్పులు వేసుకొని చదువుతున్నారనమాట. నాకైతే చాలా బాధ వేసిందండి ఆ సిచ్యువేషన్ చూసినప్పుడు. భక్తి ఉండొచ్చు, కానీ వేరే వాళ్ళ కోసం నేనేదో పండిట్ని, నాకేదో చాలా వచ్చు, ఇవన్నీ పురాణాలు కానీ శ్లోకాలు ఇవన్నీ ఒకళ్ళ కోసం చూపించుకోవటానికి ఎక్కడ పడితే అక్కడ శుచి శుభ్రత లేని చోట మాత్రం శ్లోకాలు అవి చదవద్దండి మీరు దయచేసి. వేరే వాళ్ళ భక్తి ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లు అవుతుంది, మీకున్న మూఢభక్తిని చూపించి అవతలి వాళ్ళని అవమానించినట్లు కూడా ఉంటుందన్నమాట. అందుకని ఎప్పుడైనా సరే లలితా పారాయణ, విష్ణు పారాయణ ఇలాంటి ఎంతో శక్తివంతమైనవి అన్నమాట ఇవన్నీ, ఖడ్గమాల ఇవన్నీ చేసే అప్పుడు వాళ్ళు ఇవి రాయటానికి మనకి ఎంత కష్టపడి రాసుంటారు, ఎంత కష్టపడి ఇవన్నీ తయారు చేసుంటారు, పుస్తకాలు కానీ శ్లోకాలు కానీ, వాళ్ళని అవమానించినట్లుంటుంది, అమ్మవారిని అవమానించినట్లుంటుంది, హిందూ సాంప్రదాయాన్ని అవమానించినట్లుంటుంది. కాబట్టి దయచేసి ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వేసుకొని ఎలా అంటే అలా మాత్రం లలితా పారాయణ, విష్ణు పారాయణ మాత్రం చేయొద్దండి. నేను చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నాను, బట్ మర్చిపోతున్నాను అనమాట. పూజ అంతా అయ్యాక కొబ్బరికాయ అది సమర్పించి నేను పెట్టిన ప్రసాదాలు అవి నివేదించాను. తర్వాత ప్రసాదాలు కొంచెం వాటర్, మనం ఎంత శుచిగా శుభ్రతగా చేసినా కూడా అండి కొంచెం స్వామికి అలా నీళ్లు చల్లేసి సమర్పిస్తారనమాట. నా పూజ అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. హారతి అది అంతా ఇవ్వటానికైతే నేను మొన్న దీపాలు చేసుకున్నాను కదా ఆవు నెయ్యితోటి, అవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ఎండ పెరుగుతుంది కాబట్టి మెల్ట్ అవుతాయి అని. ఎట్లయినా సరే మీరు ఏ సీజన్లో అయినా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఆవు నెయ్యి ఈజీగా పలచబడిపోతుందన్నమాట. ఇలా ఆవు నెయ్యితోటి ఆ క్యూబ్ తోటి అయితే నేను హారతి ఇద్దామనేసి ఆవు నెయ్యి దీపంతో అవి తయారు చేసుకుంది నేను ఆ ఉద్దేశంతోనండి. చూడండి ఎంత బాగుందో. అలా పెట్టేసి చిన్నది ఆవు నెయ్యిది దీపం ఉంటుంది కదా, నేను చేసింది క్యూబ్, అవి పెట్టేసేసుకొని హారతికి అయితే రెడీ చేసుకున్నానండి. ఈలోపు పాట అది లలిత అమ్మవారిది పాడుకుంటాను, సౌభాగ్యలక్ష్మి రావమ్మ ఆ పాట పాడుకుంటాను. మాకు చిన్నప్పుడు నేను మా అమ్మ వాళ్ళు పాడేవాళ్ళు అనమాట. శ్రీ లక్ష్మీదేవి మా పూజలు గైకొనుమా, ఆది లక్ష్మివై నీవు అలలారుతుంటివమ్మా, నీ కరుణ చూపించి మమ్ము బ్రోవవమ్మా శ్రీ లక్ష్మీదేవి. ఈ పాట ఎక్కువగా నేను చిన్నతనంలో వింటూ ఉండేదాన్నండి. ప్రతి ఇంటి దగ్గర కూడా శుక్రవారం రోజు ఇలా పాడుతూ ఉండేవాళ్ళు అనమాట. తర్వాత అమ్మవారికి అది హారతి ఇచ్చుకున్న తర్వాత నేను కూడా హారతి తీసుకొని కొంచెం సేపు అయిన తర్వాత వడపప్పు పానకం అయితే ప్రసాదంగా పెట్టినవి వేరే బౌల్లోకి అలా షిఫ్ట్ చేసుకొని నేను ప్రసాదం తీ స్వీకరిస్తానండి. ఎందుకంటే మనం ప్రసాదంగా పెట్టిన వాటిల్లో తినకూడదు, తాగకూడదు. ఎందుకంటే మళ్ళీ అవి భగవంతుడికి సమర్పిస్తాం కదా. ఈ కొబ్బరికాయ కొట్టేదైతే నాకు చాలా యూజ్ఫుల్గా ఉందండి. అందులోకి వచ్చేస్తాయి వాటరు, వేరే దాంట్లోకి తీసేసుకుంటాను. ఇలా కొన్ ఒక పావు గంట ఆగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది చేసిన తర్వాత ఏదైనా ఇడ్లీ దోశ మీరు తినేయచ్చు. ఈ ప్రసాదాన్ని అయితే మనం వేరే గ్లాసులోకి అలా షిఫ్ట్ చేసుకొని తినేసేస్తామన్నమాట. ఇంతే అండి. ప్రతి శుక్రవారం కూడా వీలైన వాళ్ళు ఈ విధంగా లలితా పారాయణ చేసుకోండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.